ఉగాండా ప్రాంతంలో అరణ్యంలోకి వెళ్ళిపోయారు కొన్ని వేల మంది ప్రజలు. అరణ్యంలోకి వెళ్ళిపోయి అక్కడ ఎదురు చూస్తా ఉన్న రాత్రంతా బస చేశారంట. 22వ తారీఖు వెళ్ళిపోయారు అక్కడికి. 23వ తారీఖు వెళ్ళిపోయి రాత్రంతా కూర్చొని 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 ఎదురు చూస్తూ Jesus Christ ప్రభువారి రాకడ గురించి. Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాలలో మనం అనేకమైన వాటి గురించి వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. క్రైస్తవులైనా లేక క్రైస్తవేతరులైనా చాలామంది జ్ఞానముతోనే నింపబడుతున్నారు. కానీ ఆ జ్ఞానం ఏమిటి అంటే అది పర సంబంధమైన జ్ఞానము కాదు, కానీ లోక సంబంధమైన జ్ఞానంతో ముడిపడి వెళ్తా ఉన్నారు. అందుకే వాక్యాన్ని జాగ్రత్తగా బాగా చదవాలి. ఆ దినాల్లో ప్రవక్తలు ఉన్నారు. ప్రవక్తలు ఏది చెప్తారో జరుగుతూ వచ్చింది. దేవుడు సహాయం చేస్తూ వచ్చారు, ప్రవచనాలు ఇస్తూ వచ్చారు. దేవుని బైబిల్లో ప్రవచనాలు కనబడతా వచ్చాయి. ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నానంటే, కొంతమంది సేవకులు అలాగే విశ్వాసులు చాలామంది వ్యక్తులు కూడా 23వ తారీఖుని గురించి మాట్లాడుతూ వచ్చారు. 23వ తారీఖు గురించి ఏంటిది 23వ తారీఖు ప్రత్యేకత అని అనుకుంటున్నారా? 23వ తారీఖు Jesus Christ వచ్చారు, Jesus Christ వస్తారు, Jesus Christ ను నమ్ముకున్న వారు తీసుకుని వెళ్ళిపోతాడు అని ఒక వ్యక్తి మాట్లాడుతూ వచ్చాడు. ఒక పాస్టర్ గారు. ఆయన సౌత్ ఆఫ్రికా ప్రాంతంలో ఉండే వ్యక్తి. ఆయన పేరు జాషువా మకేలా. ఆయన ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, సెప్టెంబర్ 17వ తారీఖున నేను ఈ మాట చెప్తున్నాను, యేసు ప్రభువారు రాబోతున్నారు, ఆయన తీసుకుని వెళ్తారు తన ప్రజలను అని చెప్పి నేనే దేవుణ్ణి అన్నట్టుగా భావించుకుంటూ మాట్లాడుకున్న సందర్భాలు కూడా చాలా చాలుగా వింటూ వచ్చాం మనం. ఆయన ఎన్నో సందర్భాల్లో దేవుని యొక్క ప్రస్తావన తీసుకొచ్చి తన వైపు తిప్పుకొని నేనే దేవుణ్ణి, నేనే రక్షకుణ్ణి అనే భావన కూడా కలుగుతూ వచ్చిన సంఘటనలు కనబడుతూ వచ్చినాయి. అంత మాత్రమే ఆగకుండా 23వ తారీఖు గురించి మాట్లాడాడు. మాట్లాడితే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆ వీడియోలు చూశారు. మన భారతదేశంలో కూడా చాలా వైరల్ అయిపోయింది. మన ప్రాంతంలో ఉన్నవారు కూడా నన్ను కూడా అడుగుతూ వచ్చారు చాలామంది, అయ్యా 23వ తారీఖు ఏదో జరగబోద్దంట, 23వ తారీఖు ఏదో అద్భుతం జరగబోద్దంట, ఏదో కలగబోతుందంట అని చెబుతూ వచ్చారు. అయ్యా ఇలా ఒక అతను చెప్పాడు, ఆయన వీడియోలు అందరూ చూస్తూ ఉన్నారు, ఆయన మాటలు వింటా ఉన్నారు, 23వ తారీఖు యేసు వస్తారంట అని చెప్పాడు. ఏంటి ఆయన విధానమని నేను కూడా పరిశోధించా, చూశాను.
ఏం చెప్తున్నాడంటే ఆయన, యేసు ప్రభువారు 23, 24 తారీఖు సెప్టెంబర్ 2025 23, 24 తారీఖు మధ్య కాలమున ఏదో సంఘటన జరగబోతా ఉంది, ఆయన రాబోతున్నాడు, ఆయన వచ్చి తన ప్రజలను తీసుకెళ్ళిపోతాడు అని మాటలు మాట్లాడుతూ వచ్చాడు.
The 24th of September 2025, I will come to take my church.
There's a date.
There is a date.
దేవుడు ఆయనకు చెప్పాడని, దేవుడు ఆయనతో మాట్లాడాడని అనేక విషయాలను క్రోడీకరిస్తూ వచ్చాడు. నేను వస్తున్నాను జాషువా, చెప్పు లోకానికి అని చెప్పాడంట. ఆ తర్వాత ఇక ముందు చూసుకుంటే ఆయన 23, 24 ఎందుకు చెప్పావు, కారణం ఏంటి అని అడిగారు. అడిగితే యూదుల క్యాలెండర్లో మొట్టమొదటిది రోష్ అనే దినం వస్తుంది, అది పవిత్రమైన దినము. ఆ పవిత్రమైన దినమున వారందరూ సిద్ధపరచబడతారు. కాబట్టి ఆ దినాన బూరలు పట్టుకుని వారందరూ ప్రభువుని ఆరాధిస్తారు. ఆ సమయంలో ఆయన వస్తాడు, బూర శబ్దం వినబడుతుంది అనే మాటలు కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. అందరు ఎదురు చూశారు. నేను కూడా మందిరములో సంఘములో చెప్తూ వచ్చాను, అది తప్పు. యేసు క్రీస్తు ప్రభువారి రాకడ గురించి దేవుడు మనుష్య కుమారుడు కూడా తెలియదు. అది ఆయన ఎవరికి తెలియని రీతిలో ఆయన భూమి మీదకి వస్తాడు అని సంఘములో కూడా ఈ విషయం నా దగ్గరికి వచ్చిన తర్వాత, విశ్వాసులు పంచుకున్న తర్వాత ఎంబడి సంఘములో అనౌన్స్మెంట్ చేశాను. వీటి ద్వారా మీరు తప్పిపోవద్దు, వీటి ద్వారా మోసపోవద్దు. ఎందుకంటే Jesus Christ రాకడ గురించి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో అదిగో ఆ కొండల్లో ఉన్నాడు, ఆ గుట్టల్లో ఉన్నాడు, ఇదిగో ఈ పర్వతాల్లో ఉన్నాడు, ఆ యొక్క మిద్దె మీద నన్ను చెబితే ఎవ్వరూ కూడా నమ్మకండి మీరు అని దేవుని వాక్యం సెలవిస్తూ వచ్చింది. దానికి కారణం వలన చెప్పడం జరుగుతూ వచ్చింది. 23 అయిపోయింది, 24 అయిపోయింది, ఇప్పటికి కూడా యేసు ప్రభు వారు రాకడ రాలా. యేసు చాలామంది అంటారు, యేసుక్రీస్తు మీ యేసుక్రీస్తు రాకడ ఎప్పుడో చెప్పండి అంటారు. చెప్పడానికి మా వశములో లేదు, ఏమీ తెలియదు. ఆయన రాక ఎవ్వరికి తెలియదు. ఉదాహరణకి మీరున్నారండి, మీరు ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నారు, నీకు పైన అధికారి వస్తాడు. అధికారి గురించి ముందుగా నీకు వర్తమానం వస్తుంది. ఏమొస్తుంది వర్తమానం అంటే, ఆయన ఇన్స్పెక్షన్కి వస్తున్నాడు, నీ యొక్క ఆడిట్ నువ్వు ఎలా ఉన్నావో, నీ యొక్క వర్క్ ఎలా ఉందో చూడడానికి వస్తా ఉన్నాడు, ఇదిగో ఈ సమయం వస్తా ఉన్నాడు, ఇదిగో ఈ రోజు వస్తా ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆ రోజు కొరకు ఎదురు చూస్తాం, సిద్ధపడతావు ఆ రోజుకి. ఏ గంటకు వస్తాడో చెప్పాలా, ఏ సమయానికి వస్తాడో చెప్పాలా, నువ్వు ప్రిపేర్గా ఉండాలి. ఇప్పుడు వస్తుంది లేదు, వస్తాడు. ఒకవేళ నువ్వు గనక సరిగా లేకుండా అన్ని మతలబులు చేసి పెట్టావనుకో, నీకు ఖచ్చితంగా డిస్మిస్ పడుతుంది. దేవుడు అధికారి, ఆయన అధికారైన దేవుడు, ఎవరికి చెప్పి వచ్చేవాడు కాదు ఆయన. ఆయన రాకడ ఎవరు తెలియదు. దీని గురించే మాట్లాడుతూ 2012లో ఇదే మాట్లాడారు, 1960 సంవత్సరాలు ఇదే మాట్లాడారు. అనేక మంది డేట్ చెప్పి పౌలు గారు అంటాడు, పౌలు గారికే తెలియదు డేటు. ఒక సమయం, కాలములు సమయములు ప్రభు ఆధీనంలో పెట్టుకొని ఉన్నాడు. ఈ దినాలు ఆయన నమ్మి చాలా మంది అంట ఉద్యోగాలు మానేశారంట, ఆస్తులు అమ్ముకున్నారంట, అన్నీ చేసేసుకున్నారంట. డేట్ ఈ కాలం దేవుడు వస్తున్నాడు ఈ సమయం అని చెప్పినందు కారణం వలన ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు? దేవుడు డేట్ చెప్పాడా? దాని కొరకు ఏం చేస్తుంది? ప్రజలందరూ వెళ్ళి ఉగాండా ప్రాంతంలో అరణ్యంలోకి వెళ్ళిపోయారు. కొన్ని వేల మంది ప్రజలు అరణ్యంలోకి వెళ్ళిపోయి అక్కడ ఎదురు చూస్తూ ఉన్న రాత్రంతా బస చేశారంట. 22వ తారీఖు వెళ్ళిపోయారు అక్కడికి. 23వ తారీఖు వెళ్ళిపోయి రాత్రంతా కూర్చొని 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 ఎదురు చూస్తా ఉన్నారు. దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడు. రాలా. ఎదురు చూస్తూ వచ్చారు, ఎదురు చూస్తూ వచ్చారు, దేవుడు రాలేదు. కానీ ఈయన చెప్పిన మాటలు ఎలా చెప్పాడు, ఈయన ఏ విధంగా చెప్పాడు, సొంత ఆలోచన ద్వారా ఈ మాటలను ఆయన పంచుకోవడం జరుగుతూ వచ్చింది. నిజమే, కొన్ని సందర్భాల్లో మనలో నుండి సొంత ఆలోచనలు వస్తాయి, సొంత భ్రమపరిచే ఆత్మ పనిచేస్తుంది, భ్రమపరిచే కార్యాలు పనిచేస్తాయి. ఆ సమయంలో మనం ఏం చేస్తున్నామో తెలియదు, అర్థం కాదు. మరలా దేవుని ఎదుట క్షమాపణ అడిగి పశ్చాత్తాపొంది దేవుని ఎదుట అడిగి ముందుకెళ్ళినప్పుడు దేవుడు సహాయం చేయగలడు, ఆయన కృప చూపించగలడు. దేవుడు మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, ప్రవక్తలు ఉన్నారు, ప్రవచనాలు ఉన్నాయి, నెరవేరుస్తాడు, సహాయపడతాడు. ఏం చెప్తాడో ఆయనకు తెలుసు. కానీ రాకడ గురించి దేవుడు ఎవరికి చెప్పాలా? అది గుర్తుపెట్టుకోండి. రాకడ గురించి దేవుడు ఎవరికి చెప్పడు. ఏమేం జరగబోతే చెప్తాడు, ఏమేం జరుగుతున్న సంఘటనల గురించి మాట్లాడతాడు, అనేకమైన సంగతులు దేవుడు మాట్లాడతాడు, అనేకమైన రాబోయే విషయాల గురించి దేవుడు మాట్లాడతాడు. రాకడ గురించి సైతాను భ్రమపరిచి ఆత్మ కల్పిస్తాడు. దేవుడు వస్తున్నాడు, పోండి వెళ్ళండి, అదిగా అక్కడ ఉన్నాడు అని చెప్పి వేరే వాళ్ళని చూపిస్తాడు, వేరే వాళ్ళ వైపు నడిపిస్తాడు. అది అబద్ధ బోధ, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ వ్యక్తులంటే యేసు ప్రభును కాక ఇంకొకరు నడిపించేది, ఇంకొక వ్యక్తులు నడిపిస్తూ వచ్చి రావడం. ఇతను కూడా వస్తాడు వస్తాడని వెళ్ళిపోయినాడంట. నేనే దేవునిని మాట్లాడుకునే పరిస్థితి కనబడతా వచ్చాయి, ఎంతో మంది కనబడుతూ వచ్చారు. అట్లా మనకు రాయబడి తెస్సలోని రాసిన పత్రికలో యేసుక్రీస్తు మేఘాడే వస్తాడు. మత్తయి సువార్త 24 మెలకువగా ఉండుడి, ఆయన రాకడకు ముందు జరిగే సూచనలు ఉన్నాయి. యేసు ప్రభు రాకడ ముందుగా జరిగే సూచన. చాలా మంది వ్యతిరేకులు మాట్లాడితే మీ యేసు ప్రభు రాకడ ఎప్పుడండి, ఎప్పటి నుంచో 2000 సంవత్సరాల క్రితం వస్తాడు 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 ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు రాలేదే అని మాట్లాడతారు. యేసుక్రీస్తు రాకడకు ముందుగా ఆయన ఎన్నో సూచనలు చెప్పాడు మత్తయి సువార్త 24 అధ్యాయంలో. ఆయన మొట్టమొదటి సూచన అంటే తెలుసా? ఫస్ట్ అండ్ లాస్ట్ సూచన చీకటి. సూర్యుడు చంద్రుడు కాంతినివ్వడు, చీకటి అయిపోద్ది మొత్తము. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు మేఘాడే వస్తాడు. అది జరగాల్సింది. ఇంకా ఎక్కడ జరగలేదే, జరగవలసిన చాలా కార్యాలు ఉన్నాయి. కాబట్టి ప్రియమైన సోదరుడా, అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తి చెబుతూ వచ్చాడు. చెప్పిన కారణం వల్ల చాలామంది సిద్ధపడుతూ వచ్చారు, కలుసుకుందామని వెళ్తూ వచ్చారు, దేవుడు వస్తాడు తీసుకుపోదామని ఆలోచన కలుగుతూ వచ్చింది, అలాంటి మాటలు మాట్లాడుతూ వచ్చాడు. కానీ దేవుని రాకడా గురించి ఎవరితో దేవుడు చెప్పడు, అది గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిగా కొండల్లో ఉన్నాడు సైతాన్ అంటాడు, నేనే దేవుణ్ణి అంటాడు. ఇది నా అనేక మంది అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు ఎలాంటి వాళ్ళు? యేసు క్రీస్తును కాక, యేసు ప్రభు నడిపించక, క్రీస్తు వైపు కాక అపవిత్రమైన వాటి గుండా, లోకము గుండా, విగ్రహారాధన గుండా, అసహ్యమైన వాటి గుండా, డ్రగ్స్ గుండా, వ్యభిచారము గుండా తీసుకెళ్లేవారు అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు. యేసు ప్రభు గురించి బుక్స్ రాస్తారు, యేసు ప్రభు గురించి అనేకమైనవి రాస్తారు. రాసి యేసు ప్రభు దేవుడే కాదు, యేసు ప్రభు అసలు ఏమీ కాదు, ఆయన పుట్టనే లేదు అని అబద్ధాలు చెప్పాడు. అబద్ధ బోధకుడు, అబద్ధపు బోధకుడు, అబద్ధము కలిగిన వ్యక్తులు. దేవుడు ఇప్పుడు ఈ వ్యక్తి కూడా ఎవరి వైపు తిప్పాడు? తన వైపు తిప్పుకుంటాడు. నేనే దేవుణ్ణి, రాబోతున్నాడు ఒక ఆయన. ఎవరు? సైతాన్లు వచ్చేది. ఎవరు చెప్పారు నీకు? చాలా మంది అప్పుడు తర్వాత ఏంటయ్యా జరగలేదని నువ్వు చెప్పింది అంటే దాక్కున్నాడు. దాక్కుని అపవిత్రమైన ప్రజలందరినీ సైతాను వైపు నడిపించాడు. ప్రజలందరి దురాత్మ వైపు నడిపించాడు. ప్రజలందరినీ నేనే దేవుని రీతిగా నడిపించాడు. ఇతరమైన విగ్రహారాధన కూడా తీసుకెళ్ళిపోతూ వచ్చాడంట. ఘోరమైన చర్య. ఈ గుర్తుపెట్టుకోండి, అబద్ధ బోధకుడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే యేసు క్రీస్తు వైపు కాక సాతాను వైపు నడిపిస్తాడు. క్రీస్తు విరోధి ఎవడో కాదు, క్రీస్తుని దేవుడు రక్షకుడిగా మనుష్య కుమారుడిగా ఒప్పుకొని వాడే క్రీస్తు విరోధి. యేసు ప్రభువారు శరీరాకారుగా రాలేదు అని అనేవాడే క్రీస్తు విరోధి. వాళ్ళతో జాగ్రత్త.
వాళ్ళతో జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రియమైన సోదరుడా, జాగ్రత్తగా నీవు నేను ప్రభు కొరకు ఒక తీర్మానం కలిగి ఉండి దేవుని కొరకు నిలబడే వ్యక్తులుగా ఉందాం. ప్రభు సహాయం చేస్తాడు, నీకు నాకు తోడుగా ఉంటాడు, ఆయన బలపరిచేవాడు. కాబట్టి ఇలాంటి మాటలు వచ్చినప్పుడు నమ్మవద్దు, వాక్యాన్ని బాగా చదవండి, ప్రార్థన చేసుకోండి. దేవుడు దర్శనాలు ఇస్తాడు, మాట్లాడతాడు. దర్శనం ద్వారా మాట్లాడేవాడే. దేని గురించి రాబోయే సంగతి గురించి చెప్తాడు, జరగబోయే విషయాల గురించి చెప్తాడు. ఇప్పటికి ప్రవక్తలు ఉన్నారు, ఇప్పటికి అపోస్తలు ఉన్నారు, ఇప్పటికి దైవ సేవకులు ఉన్నారు, ఇప్పటికి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడేవారు, కళ్ళ ద్వారా మాట్లాడేవారు ఎంతో మంది ఉన్నారు. లేకుండా మనలా దేవుడు మాట్లాడేవాడు, అనేకమైన రీతిగా మాట్లాడేవాడు. ఇలాంటి పరిస్థితి వలన నిజమైన వ్యక్తులకు కూడా దేవుని నుంచి దూరపరిచే వ్యక్తులుగా మారుతారు, నరకమునకు తీసుకెళ్తారు. వారి విషయం జాగ్రత్త ఉండవలసిందిగా మనవి చేస్తా ఉన్నా నేను. వారి గురించి జాగ్రత్త ఉండవలసిందిగా. తొందరపడే స్వభావాలు ఉంటాయి, ఉండక దేవుని కొరకు ఉద్రేకముతో ఉండే ఆత్మగాక సమాధానపు ఆత్మ కలిగి మనం నడుచుకున్నట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి. పరలోకానికి ఎత్తుకొని వెళ్ళిపోయినారు, వచ్చాడు అన్నట్టుగా మాట్లాడుతూ వచ్చిన వ్యక్తి దేవుని నీ రాకడ గురించి ఎవరికి తెలియదు. అయితే మీ రాకడ కొరకు సిద్ధపడే కృప దయచేయండి. ఎప్పుడు వస్తావో తెలియదు, ఎప్పుడు వస్తావో తెలియదు. నేను వచ్చేంత వరకు నీవు జాగ్రత్తగా ఉండుని మాట్లాడుతూ చాలా ఉంటకు సహాయం చేయండి. నీకు కలిగినది జాగ్రత్త పట్టుకో అన్నారు. రక్షణ కాపాడుకుంటకు ఇతరమైన వ్యక్తుల వైపు వెళ్ళక, నరకమునకు వెళ్ళకుండా సహాయం చేయమని, నీ వైపు చూస్తూ ప్రజలందరూ దర్శించమని, ప్రపంచంలో ప్రజలందరూ ఎలాంటి బోధలు వస్తున్నాయో తెలియదు, నీ వాక్యం ప్రకారం నడుచుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.